చూస్తున్నారు కదండి, భక్తులకి ఎండరీత్యా కాళ్ళు కాలుతున్నాయని అక్కడికి వెళ్ళి తెలియజేయగానే నీళ్లతో వాళ్ళు రోడ్డు మొత్తం తడపడం జరిగినది. కావున KDR అన్నయ్య గారికి అంత వాక్శుద్ధి ఉన్నదని మరొకసారి తెలియజేశారు. జై శ్రీరామ్, జై కృష్ణ ధర్మ రక్షణ. భక్తులకి ఎటువంటి ఆటంకం వచ్చినా అన్నాయి తన సాయశక్తుల ప్రయత్నించి భక్తులకు ఎటువంటి ఆటంకం లేకుండా పరి- సమస్యను పరిష్కారం చేస్తున్నారు. మరొకసారి నీ వాక్శుద్ధితో నువ్వు ఎంత పనైనా చేయగలుగుతావని నిరూపించావన్నయ్య. జై శ్రీరామ్, జై కృష్ణ ధర్మరక్షణ, జై దుర్గా భవానికి జై.
రక్షణ రక్షణ రక్షణ, ఇది Krishna Dharma Rakshana.